నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం, మనము కొడంగల్లో రేవంత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకు కొడంగల్ డెవలప్మెంట్ అథారిటీ అని ఒక జీవో తీసుకొచ్చి మన కొడంగల్ అభివృద్ధికి దినం దినము నిరంతరాయంగా ఆయన కొడంగల్ పైన దృష్టి పెట్టి మనకు అనేక ఈ 60 రోజుల్లో, దాదాపు 60 రోజుల్లో అనేక జీవోలు దాదాపు మన ఉమ్మడి 5 మండలాలు కలిపి ఈ రోజుకు 500 కోట్ల రూపాయల రోడ్లు భవనాలు మరియు పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి 500 కోట్ల జీవో రావడం జరిగింది. మనం గతం నుంచి చూసుకుంటే చాలా తాండాలకు కూడా రోడ్డు లేని
కానీ ఎంఆర్ఓ ఆఫీసు నుంచి కొత్త బస్ స్టాండ్ వచ్చే రోడ్డు కానీ ఇవన్నీ వైడనింగ్ జరగబోతున్నాయి. ఇంత కాకుండా ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ మద్దూరులో ఎన్నికల్లో ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీ ఏంటంటే ఈ మద్దూరుని మున్సిపాలిటీ చేయడం ఒకటి, రెండవది ముఖ్యంగా యువతకు స్టేడియం కేటాయించడం, దాంతోపాటు ఈ హెడ్ క్వార్టర్లో డిగ్రీ కళాశాల జనరల్ అంటే కామన్ డిగ్రీ కళాశాలలు ఏర్పాటు చేయడానికి ఇవన్నీ కసరత్తు జరుగుతున్నాయి. రాను రాను రాబోయే రోజుల్లో వీటన్నిటిని మనం చూడబోతున్నాం. కాబట్టి ఈ యొక్క పనులకన్నిటికీ మనమంతా సహకరించి ముందుకు వెళ్ళే విధంగా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. వాటన్నిటిని నెరవేర్చే దిశగా ఈరోజు ఈ యొక్క కాన్స్టిట్యున్సీ ప్రజల యొక్క కళల్ని సాకారం చేసే విధంగా ఈ యొక్క ప్రభుత్వం అనేటటువంటిది ముఖ్యమంత్రి గారు కొనసాగించడము వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇప్పుడు చెప్పినట్టు ఇది కాన్స్టిట్యున్సీ వైజ్ అయితే ఈ మండలం కూడా వచ్చింది. మండలంకు వచ్చినటువంటి ఈ ఫండ్స్ మనం ముఖ్యంగా ఏంటంటే మొన్ననే ఈ యొక్క వెంకటరెడ్డి సార్ గారు కాడ అథారిటీ అధికారి స్పెషల్ ఆఫీసర్ గారు మద్దూరులో పర్యటించి ఈ పర్యటనలో మద్దూరుకు సంబంధించిన అంటే కేవలము టౌన్కు సంబంధించినటువంటి అంశాలన్నింటినీ పరిశీలించడం జరిగింది. దాంట్లో భాగంగానే 2 కిలోమీటర్లు రోడ్ వైడనింగ్ నారపేట రోడ్ కోసం కేటాయించడం జరిగింది. అంతేకాకుండా ఈ మద్దూరులో ఉన్నటువంటి అన్ని కనెక్టివిటీ అన్ని ఊర్లకు అంటే రేణువట్ల రోడ్ కానీ, వెదిరిపాడు రోడ్ కానీ, తర్వాత గూనిటి రోడ్ కానీ ఇవన్నీ రోడ్ వైడనింగ్ జరగబోతున్నాయి. దాంతోపాటు
చేసినందుకు మా మండలం తరపుకెళ్ళి మేమంతా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఎందుకు అదేవిధంగా మళ్ళీ గురుకుల సోషల్ వెల్ఫేర్ హై స్కూల్ మరియు జూనియర్ కాలేజీకి గతంలో మన ముఖ్యమంత్రి గారు 5 ఎకరాల భూమి స్వయంగా కొనియడం జరిగింది. ఆ భూమిలో ఈరోజు 20 కోట్లతో జూనియర్ కాలేజీ, అదేవిధంగా హై స్కూల్ కూడా ఏర్పాటు చేయడానికి ఈరోజు కూడా శాంక్షన్ ఇవ్వబోతున్నారు. ఇవన్నీ చేసినందుకు ప్రత్యేకంగా మా మండలానికి వెళ్ళి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మనకు కొడంగల్ కాన్స్టిట్యున్సీని కాడాగా ఏర్పాటు చేసి ఒక స్పెషల్ ఆఫీసర్ని ఇచ్చి మన కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ జరుగుతున్నది. ఈరోజు ఒక సింగిల్ రోడ్ ఉన్నదాన్ని డబుల్ రోడ్డుగా మన మండలానికి వెళ్ళి దాదాపు ఆర్ఎంబికి వెళ్ళి 136 కోట్ల 58 లక్షలు, అదేవిధంగా పంచాయతీరాజ్కి వెళ్ళి 253 కోట్లు, అదేవిధంగా మనకు ఈ గతంలో మరి రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 69 జీవోగా నీళ్లు తేవడానికి ఆ రోజు ఏర్పాటు చేసిండ్రు. ఇప్పుడు గత ప్రభుత్వము దాన్ని అక్కడనే ఆపేస్తే ఈరోజు మళ్ళీ కూడా దాన్ని 69 జీవోని 14గా మార్చి 2945 కోట్లతో మనకు మన కొడంగల్కి నీళ్లు తేవడానికి ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగినది.